అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ దత్తాత్రేయ మరియు గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం. గురుగారు
శ్రీమాత్రే నమః.
గురుగారు, నవంబర్ మాసంలో ధనుస్సు రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, వీళ్ళ గ్రహస్థితి ఎలా ఉంది, వీరు చేసుకోవాల్సిన పరిహారాలు మాకు తెలియజేయండి.
ధనస్సు రాశి వారికి సంబంధించి కొంత ఈ యొక్క నవంబర్ నెలలో ఒక జాక్పాట్ అయితే ఉంది. వీరికి ఒక జాక్పాట్ అయితే తగలబోతుంది. అది ఎలాంటిది అనేటువంటిది అంటే అది వారి వారి దృష్టి మీద ఆధారపడి ఉంటుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేటువంటి వారికి మాత్రం ఒక ప్లస్ అయితే జరగబోతుంది. అండ్ ఈ యొక్క ధనస్సు రాశి వారికి పూర్తిగా చూసుకుంటే ఏంటంటే, ముఖ్యంగా నేను ఎప్పుడూ చెప్తూ ఉంటా, ధనస్సు రాశి వారికి కొంత నోరు అదుపులో పెట్టుకుంటూ ఉండాలి. ఎందుకంటే నోటి మూలకంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. నోరు ఎంత కంట్రోల్లో పెట్టుకుంటే అంత మెచ్యూరిటీ లెవెల్స్ వీరికి పెరుగుతుంది. ఎందుకంటే ధనస్సు రాశికి సంబంధించి సప్తమాధిపతి బుధుడు, అదేవిధంగా దశమాధిపతి బుధుడు. బుధుడు ఏమిటి అంటే మాటకు కారకుడు. మరి ద్వితీయాధిపతి శని మాటకు కారకుడు. శని ఏంది అయితేనేమో అబద్ధాలు ఎక్కువ ఆడిస్తాడు. కొంత పని చేసినా ఎక్కువ పని చేసినట్టుగా బిల్డప్ చూపించేటువంటి పరిస్థితి ఉంటుంది ఈ మకర రాశి కానీ కుంభరాశి వారికి కానీ. కొంతే పని ఆ పని కూడా నలుగురు చూసేటువంటి విధంగా చేస్తారు. అబ్బో ఇతను పని బాగా చేస్తున్నాడే అనేటువంటి విధంగా ఈ పనిని నలుగురి కంట్ల పడేటువంటి విధంగా చేస్తారు. అర్థమైందా నేను చెప్పినది? ఇప్పుడు పలానా బోరింగ్ దగ్గర నుండి నీళ్లు తీసుకొని రాపోనా ఆయన అని చెప్పి అన్నాం. ఉదాహరణకు బోరింగ్ కొట్టారు, బిందె నీళ్ళు తీసుకున్నారు, కానీ ఇదంతా ఎవరు చూస్తలేరు. వారి ఇన్నర్ ఫీలింగ్ అంతా, అరే నేను ఇక్కడ బోరింగ్ కొట్టినా, వాటర్ పట్టినా, ఇది బిందె నేనే పైకి తీసుకున్నా, నెత్తి మీద పెట్టుకున్నా, ఇదంతా ఎవరు చూడలేదే, ఎట్లా?
వీళ్ళకి అటెన్షన్ కావాలి వీళ్ళకి.
అయితే ఇక ఈ ఇంటి దగ్గరకు వచ్చే సమయానికి నలుగురు ఉన్నారనుకో, ఈ బిందె ఇట్లా, ఈ బిందె ఒక చెయ్యి ఉంటుంది కదా, ఈ చెయ్యి ఇట్లా ఏదో అంటే బోరింగ్ కొట్టి కొట్టి చెయ్యి నొప్పిలేసినట్టుగా, లేదా ఇట్లా ఇలాంటి సిచ్యువేషన్స్, లేదా కాలు నొప్పి లేస్తుంది అనేటువంటి భావన కానీ ఏదో ఇక వ్యక్తపరుచుకుంటారు అక్కడ ఏది లేకున్నా ఉన్నట్టుగా. ఇక ఇలాంటి యాక్టింగ్ ఉంటుంది. ఏది ఎవరిది? శనికి సంబంధించిన నక్షత్రాలు కానీ కుంభరాశి మకర రాశి వారికి కానీ, లేదా ద్వితీయాతు లగ్నాతు శని ఉన్న ఎవరి జాతకంలో అయినా నీచబడి ఉన్నది అనుకోండి, ఆ శని మనం తట్టుకోలేము ఇక వారి యాక్టింగ్ వింటారా? కనుక కొందరికి ఇప్పుడు అంటే జాతకరీత్యా కొందరికి డ్యాన్స్ ఎక్కువ రాదు, డ్యాన్స్ ఎక్కువ రాకున్నా కూడా చేయలేరు. ఇప్పుడు ఉదాహరణకు మన ఇది జోకర్ పేరు ఆది ఉదాహరణ, అయ్యో చేయలే అంటే ఎందుకంటే శని వారి జాతకంలో బాగాలేరు. అలా అని చెప్పి వారు ఖచ్చితంగా ఛాలెంజ్గా తీసుకొని చేసిందని కాదు. ఇప్పుడు జాతకంలో శని బాగా లేకుంటే వీరు ఎక్కువ యాక్టింగ్ చేయలేరు. ఓవర్గా ఉన్నా వీరు యాక్టింగ్ ఓవర్ అవుతుంది. ఇట్లా ఉంటుంది కొన్ని కొన్ని డ్యాన్స్ మూలకంగా శని అధిపతి అట్లా. ఇక ఈ ధనస్సు రాశి వారికి చూసుకుంటే మరి ఈ విధంగా జాక్పాట్ అయితే ఉంది. 11లో ఉండేటువంటి సూర్యుడు నీచబడి ఉన్నాడు కనుక వ్యాపారస్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇన్వెస్ట్మెంట్స్ చేయొద్దు. ఇన్వెస్ట్మెంట్స్ ఎందుకు చేయొద్దు అంటే మీ ద్వితీయాధిపతి ఎగ్జాక్ట్లీ మీ 12వ భావాన్ని చూస్తున్నాడు. ఇక్కడ 12వ భావం ఖర్చు. మీరు ఎంతైతే ఇన్వెస్ట్ చేస్తున్నారో దానికి రెట్టింపు ఖర్చు అవుతుంది. జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా మరి వ్యాపారాలలో కొంత ఇబ్బందులు. అదేవిధంగా ఇప్పుడు ధనస్సు రాశికి సంబంధించిన ఒక రెస్టారెంట్ ఉందనుకుందాం. ఆల్ ఆఫ్ సడన్గా ఈ యొక్క ఫుడ్ రిలేటెడ్ ఆఫీసర్స్ వచ్చి ఫుడ్ సెర్చ్ చేయడం కానీ ఏమైనా దొరకడం కానీ దానికి సంబంధించిన బా అక్షరం మీద ఉండేటువంటి వారి పేర్లు ఏదైతే ఉన్నాయో చూడండి. ఇప్పుడు ఏదన్నా ఒకటి సంచలనమైనటువంటి న్యూస్ వస్తుంది ఈ 1 or 2 మంత్స్లో. బి రిలేటెడ్ ఉండేటువంటివి ధనస్సు రాశికి సంబంధించినటువంటి వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించినవి తప్పకుండా కూడా మనకు ఏవైనా అంటే సంచలనమైనటువంటి పేర్లు ముందుకు వస్తాయి. అంటే ఇప్పుడు ఉదాహరణకు చూసుకున్నట్టయితే ఇప్పుడు గా అక్షరము కూడా బా అక్షరము, అదేవిధంగా చూసుకుంటే ఈ యొక్క మనకు ధనస్సు రాశి కింద డా అక్షరము, డా మీద భా మీద యా మీద ఈ అక్షరాలతో బిజినెస్ స్టార్ట్స్ ఏమైనా అయితే చూడండి లాభాలు మందగింపు ఉంటుంది. కింద కామెంట్ పెట్టండి నాకు. అయితే ముఖ్యంగా చూసుకున్నట్టయితే కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక మరి స్కిన్ ఇష్యూస్ అయితే వీరికి కొంత రాబోతున్నాయి. స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ అయితే రాబోతున్నాయి, కొంత జాగ్రత్తగా ఉండండి. ఈ యొక్క మనకు ధనస్సు రాశి వారు ముఖ్యంగా ఆశించినటువంటి కార్యాలు ఏవైతే అబ్బాయి పని అవుతుంది అనుకుంటారో అది కొంచెము కాకుండా ముందుకు వెళ్ళడము, కొంతము ఏమైనా వ్యాధి వృద్ధి అంటే షుగర్ ఎక్కువగా పెరగడం కానీ బీపీలు పెరగడం కానీ ఇలాంటివి లైక్ కష్టకాలం అని చెప్పవచ్చును. కొంత మనోవ్యాకులత అంటే మనస్సు ఏదో చంచలంగా మారేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తూ ఉంది. కొంత జాగ్రత్తగా ఉండండి ధనస్సు రాశివారు.
ఎవరైతే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నారో వీరికి ఎక్సలెంట్ అని చెప్పవచ్చును. వాహనం కొనుగోలు చేయాలనుకునేటువంటి వారు కొనుగోలు చేయండి, ఆలోచన వస్తుంది ఇప్పుడు. మంచి మంచి మొబైల్స్ కావచ్చును, అదేవిధంగా 2 వీలర్, 4 వీలర్, ఒక గృహ నిర్మించుకోవాలనే ఆలోచన కావచ్చును. ఇలా అన్నింటా బాగుంది అని చెప్పి చెప్పుకోవచ్చును. ధన లాభము అని చెప్పి చెప్పుకోవచ్చును. ఎప్పటికైనా ఈ 25 ఎండింగ్ అనేటువంటిది మీకు గుర్తుండిపోతుంది. 24 ఎండింగ్ మీకు ఖచ్చితంగా గుర్తుండిపోతుంది ఈ యొక్క మన ధనస్సు రాశి వారికి.
ధనుసు రాశి.
కనుక తప్పకుండా ఎక్సలెంట్గా ఉండబోతుంది. చక్కటి ఆనందము, అదేవిధంగా వస్తు ప్రాప్తి, ఏదైనా వస్తువు కొనుక్కునేటువంటి ప్రాప్తి అయితే గోచరిస్తుంది ఈ యొక్క 2-3 నెలల్లో. ఇంకా చూసుకున్నట్టయితే కీర్తి, ధనాదాయము, శ్రమకు మంచి గుర్తింపు ఉంది. ఇట్లా అన్నింటా కూడా అద్భుతంగా ఉంది. కానీ ఈ యొక్క గురువు 6లో ఉండడం వల్ల, అదేవిధంగా ఈ గురువు యొక్క దృష్టి 5వ స్థానం వైపుగా మళ్ళడం వల్ల కూడా ఈ ధనస్సు రాశి వారికి కొంత ప్లస్ వాతావరణం అయితే కనబడుతుంది. ఈ గురువు శని దృష్టి ఉండడం వల్ల మీ ఇంట్లో ఏమైనా లవ్ మ్యారేజ్ జరిగే ఛాన్సెస్ ఉన్నవి. అదేవిధంగా కులాంతర వివాహాలు జరిగేటువంటి ఛాన్సెస్ కూడా ఉన్నవి కనుక జాగ్రత్తగా ఉండాలి. మనోవాంఛ సిద్ధి ఉన్నది, ఐశ్వర్య ప్రాప్తి ఉన్నది ఇక్కడ. తప్పకుండా ఈ యొక్క ధనస్సు రాశి వారు మనం చూపించినటువంటి దీపావళి వీడియోలో ఐశ్వర్య దీపం కూడా చెప్పాం కనుక ఆ యొక్క ఐశ్వర్య దీపం కూడా చేసి చూపెట్టాం. ఐశ్వర్య దీపాన్ని కనుక వీరు ఈ యొక్క ఒక 5 వారాలు పెట్టండి. ఐశ్వర్య దీపం 5 వారాలు పెట్టండి. లగ్నాథ శుక్రుడు వచ్చున్నాడు, కుదిరితే 3 వారాలన్నా చేయండి. చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఉంటుంది, విన్నారా? అదేవిధంగా ఈ యొక్క మనకు ధనస్సు రాశి వారికి చూసుకున్నట్టయితే మరి కుజ భగవానుడు 8వ స్థానంలో ఉండడం వల్ల భార్యాభర్తలలో అనూహ్య ప్రమాదాలు ఉన్నవి, జాగ్రత్తగా ఉండాలి. ఇదొక్క విషయం మాత్రము ధనస్సు రాశి వారు వివాహం విషయంలో కూడా నా సజెషన్ ఏమిటంటే 2025 మే దాకా ఎలాంటి వివాహాలు చేసుకోకండి. ఎలాంటి సంబంధాలు ఉన్నా కూడా ఓపికగా ఉండండి. ఎందుకంటే కుజుడు స్తంభించాడు, అది మీకు సప్తమ అష్టమ దృష్టి మీదనే పడడం జరుగుతున్నది. కనుక మ్యారిటికల్ లైఫ్ అనేటువంటిది క్లియర్గా ముందుకు పోదు. మనకు ఉదర సంబంధిత కానీ, శ్వాసకోశకు సంబంధించింది కానీ, కుటుంబ కలతలు కానీ, భార్యాభర్తలలో ఇబ్బందులు కానీ, రుణ బాధ కానీ, అదేవిధంగా వస్తు నాశనము కానీ, తరచూ గొడవలు జరిగే ప్రమాదాలు ఉన్నవి కనుక ఖచ్చితంగా కూడా జాగ్రత్తగా ఉండండి. మన వద్ద గురువుకు సంబంధించింది, శనికి సంబంధించినటువంటి హోమాలు ప్రతి సంకటహర చతుర్థి రోజు గణపతి యొక్క అనుగ్రహంతో చేస్తూ ఉన్నాం కనుక ఇట్టి హోమాల్లో పాల్గొనేటువంటి వారు తప్పకుండా కూడా సంప్రదించేటువంటి ప్రయత్నం చేయండి. ప్రతి రోజు 47 రోజులు కూడా సౌత్ డైరెక్షన్స్లో రాగి ప్రమిదలో మీరు దీపారాధన చేయడం వల్ల కుజుని నుండి విముక్తి పొందుతున్నారు. మంచి రిజల్ట్ మీ సొంతం. All the best.
November నెలలో ధనుసు రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే మీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.